సరే సార్, సరే సరే, అలాగే అలాగే. హలో, బయలుదేరుతాను. వాస్కో రోడ్కి వెళ్తాను, కారు ఉంది. మరి 3 గంటలకి రావడం.
బర్త్డే సందర్భంగా పూజ చేయండి. నాగుల గోత్రం, నాగుల గోత్రం.
మళ్ళీ చేస్తాను.
ఆసేవానస గోత్రోద్భవస్యాః నాగగోత్రోద్భవస్యాః గుడివాడ అమర్నాథ్ సహ కుటుంబానాం ధర్మార్థ కామోక్షः చతుర్విధ ఫలపురుష ప్రాప్త్యర్థం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం అఖండ లక్ష్మీ కటాక్షసిద్ధ్యర్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఆచంద్రార్థం వంశాభివృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సంపన్న సిద్ధ్యర్థం రాజద్వారే సర్వదా దిగ్విజయ ప్రాప్తి సిద్ధ్యర్థం సాక్షాత్ శ్రీ హనుమ సీతా లక్ష్మణ సమేత రామచంద్రమూర్తి దేవత సర్వదా అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం ఆచంద్రార్థం ఆ వంశాభివృద్ధ్యర్థం శ్రీ రామచంద్రమూర్తి దేవత ధ్యానం ఓం ఓం శ్రీరాఘవం ప్రమేయం సీతాపతిం రఘులాన్వైరం ఆజానుబాహుం అరవింద దళాయనాక్షం రామం నిశాచర వినాశకరం నమామి రామం శ్యామాభిరామం రవిశనయనం కోటి సూర్య ప్రకాశం దివ్యం దివ్యాస్త్రపాఠం శరముఖశరణం చారు కోదండహస్తం కాలం కాలాగ్నిరుద్రం విఘ్న విష్యరక్షం భీమం భీమాటః అవాదతమృతాన్ విశ్వట్టేన మిత్రావరుణాసేతే వస్త్రయుగ్మ సమర్పయామి సోమస్య సోమస్య తనోరసి నన్వం మే పాహి సోమాతనూరా అవిసాదివ్యోత్తరీం సమర్పయామి బ్రహ్మాదేవానాం లాటే భూతపిండం బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం మానవ విముక్తే జాతవేదోకామశ్వం పురుషం జగదు అభిప్రదగ్న ఆగహి శ్రీరామ పరిపాల ఆనందకర్పూర్ణీరాం దర్శయామి నీరాజనానంతరం శుద్ధాన్ సత్య నమస్కారం నమస్కారాన్ సమర్పయామి. సాక్షాత్ శ్రీ హనుమ సీతాలక్ష్మణ సమేత రామచంద్రమూర్తి పరబ్రహ్మణే నమః.
చూడండి, షూటింగ్ షూటింగ్.
అమ్మ టీవీ అన్నిటికీ వస్తాయి.
మరి
<laughs>
అగ్గిపెట్టి సంపాదించండి. అగ్గిపెట్టి.
అగ్గిపెట్టి అన్నారు, ఉన్నదన్నారు. అగ్గిపెట్టి ఎవరు? ఏది?
ఈరోజు మన ప్రీతమ నాయకుడు, మన అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, మన చోడవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ గుడివాడ అమర్నాథ్ గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు రావికమతం మండల కేంద్రంలో ప్రారంభమయ్యాయి. ఈరోజు సాయంత్రం ప్రతి గ్రామంలో కూడా పండగలాగా మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమాలు కేక్ కటింగ్తో అందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే కార్యకర్తలకు ఆరాధ్య దైవంగా, ఉత్తరాంధ్ర టైగర్గా పేరుగాంచిన మన గుడివాడ గురునాథరావు గారి తనయుడు, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడైనటువంటి అమర్నాథ్ గారు ఈరోజు మన చోడవరం నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా రావడం మన అదృష్టం. ఎందుకంటే మన జిల్లాలో, ఉమ్మడి విశాఖ జిల్లాలో అన్ని నియోజకవర్గాలను కూడా బాగా వెనకబడిపోయిన నియోజకవర్గం ఏంటంటే మన చోడవరం నియోజకవర్గమే. ఇది ఎర్రవాయి ప్రాంతం కూడా అందరూ అంటారు, అంత బాగా వెనకబడి ఉంది. మరి ఇటువంటి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే సరైన నాయకుడు మనకి అవసరం ఉంది. ఎంతోమంది అన్ని పార్టీల నుండి కూడా చాలామంది శాసనసభ్యులు అయినప్పటికీ అధిష్టానం దగ్గర సరైన గుర్తింపు లేకపోవడం వల్ల ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయలేకపోయారు. అయితే గడిచిన శాసనసభ్యులందరూ కూడా బాగా ప్రయత్నాలు చేశారు. చేసినప్పటికీ ముఖ్యమంత్రి దగ్గర అనుకున్నంత పలుకుబడి లేకపోవడం వల్ల ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ అవ్వలేదు. అయితే మనందరికీ తెలుసు, రాష్ట్రంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడిగా, ఇష్టడిగా పేరుగాంచినటువంటి అమర్నాథ్ గారు మనకి ఇన్ఛార్జ్ రావడం మన అదృష్టం. ఎందుకంటే ఈయన కనుక శాసనసభ్యుడిగా మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా మంత్రి అవుతారు. మంత్రి అయితే మన వెనకబడిన చోడవరం నియోజకవర్గానికి ఆర్థికంగా, సామాజికంగా, పారిశ్రామికంగా, వైజ్ఞానికంగా అన్ని రకాలుగా కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కాకుండా మన కార్యకర్తలని, మన కేడర్ని కూడా అందరినీ కూడా బలోపేతం చేయగల కెపాసిటీ ఆయనకు ఉంది. కాబట్టి ఆయన కనుక మనం గెలిపించుకున్నట్లయితే ఖచ్చితంగా ఆయన మంత్రి అవుతారు, మా నియోజకవర్గం డెవలప్మెంట్ అవుతుంది. అందువల్ల ఈరోజు చోడవరం నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కూడా ప్రతి గ్రామంలో కూడా ఒక పండగలా ఈరోజు ఈ వేడుకలు జరుపుకుంటున్నారు. ఉదయాన్నే అన్ని గ్రామాల్లో కూడా దేవాలయాలకు వెళ్ళి అమర్నాథ్ గారు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఈరోజు పూజలతో ప్రారంభించి, తర్వాత ఈ మండల హెడ్ క్వార్టర్లో ఇక్కడ మా మండల నాయకులు, అలాగే సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య కార్యకర్తలు అందరి సమక్షంలో ఈరోజు బర్త్డే కేక్ కట్ చేస్తూ అమర్నాథ్ గారు చల్లగా నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తూ ఈరోజు ఇక్కడ బర్త్డే కేక్ సందర్భంగా ప్రారంభిస్తాను. మన ప్రాంతానికి, మన పార్టీకి సీనియర్ అయినటువంటి ముక్కా మనోజ్ గారిని ఈ కేక్ కటింగ్ ప్రారంభించేందుకు కోరుతున్నాను. అదే మాట్లాడతా. మాట్లాడుతున్నా.
మాట్లాడతారా?
మాట్లాడండి.
పెట్టండి పెట్టండి, ఇంకా ముట్టుకోలేదు. అది
కూర్చో.
లేరు, నేను రావు కదా. లేరు, అలా సెలవు పేపర్ సెలవు పెట్టారు. వెళ్ళి ఒక కేక్ అవుతుంది ముందు.
పర్వాలేదు. రైట్,
ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ని ఉద్దేశించి మన సత్యదేవ్ మాట్లాడతాడు. మాట్లాడు.
Photo photo photo.
ఇదిగో ఈతో తిడితే కూర్చోండి మీరు. కృష్ణ,
బాబు దగ్గర తెచ్చే అలా ముక్కలు
నీ ఫోటో తీస్తే తీయమ్మా.
ఇగో తిను, తిను, బాగుంటుంది తిను. మన చోడవరం ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు గుడివాడ అమర్నాథ్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా మరి గౌరవ అధ్యక్షులు మన రావికమతం మండలం ముక్కా మహాలక్ష్మి నాయుడు గారు, అదేవిధంగా మన పార్టీ అధ్యక్షులు కంచిపాటి జగ్గారావు గారు, ముఖ్యంగా మన రావికమతం మండల పరిషత్ అధ్యక్షులైనటువంటి
రా రాడు.
రాజు గారికి, అదేవిధంగా జడ్పీటీసీ తలారి ఆదిమూర్తి గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి మరి చిర్రా గారు, రోల్ లీడరు పూడి దేవా, మరి మిగిలిన సర్పంచులు, ఎంపీటీసీలు అందరికీ కూడా మరి మా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు
అడ్డం కూడా బాబు.
మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పటికే మనకి 20 నెలల కాలం దాటింది.
అమర్నాథ్ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. జగ్గారావు గారి నాయకత్వం, జగ్గారావు గారి నాయకత్వం, జగ్గారావు గారి నాయకత్వం. ఒక ఫోటో ఒకసారి ఫోటో షూట్ పార్టీ అందరికీ.
గణేష్ ముందురా.
ఎంతవరకు కవర్ అవుతుంది? కవర్ అయిన వరకు తీ మొత్తం.
ఇప్పుడు అయినా కట్టవచ్చు. ఈరోజు అమ్మ నాన్న బర్త్డే అండి. గుణప ఉందా? చూడు చూడు. అయితే తీసుకు దిగావా? చూసావా? మట్టి లాగండి. రామకృష్ణుడు వాటర్ వేసినా.
వేసాను. దీనికి కాస్త చూడకండి, ఇంకా పర్వాలేదు, మీ పని చేసేయండి.
ఇంకా చూడకండి అసలు.
రామురా.
వచ్చారు అందరూనా?
ఇదా రాము.
ఓకేనా అందరూ? Okay sir.
ఏ ఇంట్లో బాగుందా? అయిపోయిందా?
చేయమని.
వద్దు వద్దు.
అన్న.
ఇంట్లో బాగుందా?
షుగర్ వచ్చింది.
ఆ?
షుగర్ వచ్చింది.
వద్దు వద్దులే.
ఆ షుగర్ మీద బీపీ కింద ఇక్కడ ఏదో గుండె బాగాలేదని.
ఆహా.
గుండె అంత పోయి, గుండె అంత పోయి.
అయిపోయిందంటే నేను చూస్తాను.
ఇక్కడేమో కాయ అన్నాను.
అమ్మమ్మ.
కాయ అంత పోయి ఏంటి అది కిడ్నీ.
కిడ్నీ కూడా ఎఫెక్ట్ వచ్చిందా?
అపెండిక్స్. డబ్బు బలం లేక ఎలా ఉన్నా.
మరి ఆరోగ్యశ్రీ మీద వెళ్ళదా? ఆరోగ్యశ్రీ వస్తుంది కదా.
నేనంటే సాయం చేస్తే అవుతుంది.
అడుగుతా ఉండు ఆరోగ్యశ్రీ మీద కమలా పడుతుంది అయితే.
మా బాబా అన్నాను మీ నాట.
కనుక్కో భవాని, ఆరోగ్యశ్రీ మీద వస్తుంది ఏమన్నా.
ముయ్యమని
మీరు డాక్టరే, డాక్టరే.
అదే ముయ్యమా.
ఎప్పుడు బాబు ఇదే కాదు.